ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు అంటే మిమ్మల్ని కుబేరులుగా మార్చేటువంటి ఒక గృహ నిర్మాణం గురించి నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. అంటే అటువంటి గృహం మనం ఏ విధంగా నిర్మించాలి అంటే, కొత్తగా ఇల్లు నిర్మాణం ఎవరైనా చేపట్టదలిస్తే నేను చెప్పేటువంటి ఈ విధంగా స్థల సేకరణ మొదలు నుంచి మీరు గృహ నిర్మాణం వరకు ఏ విధంగా మీరు నడుచుకోవలసి ఉంటుంది, వాస్తుకు అనుకూలంగా మీరు ఇల్లు నిర్మించుకోవలసి ఉంటుంది, ఏ ప్లేస్లో ఏ దిక్కులో ఏ దిశలో ఏ విధంగా నిర్మించినప్పుడు మనకు అనుకూలంగా మారుతుంది, ఆ ఒక్క స్థల సేకరణ నుంచి మనము పూర్తి వివరంగా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. 100% వాస్తుకు అనుకూలంగా మీరు నిర్మించుకుంటే మిమ్మలను, మీ కుటుంబాలను ఆర్థిక పరంగానే కాదు ఆరోగ్యపరంగా మిమ్మలను మరింత ఉన్నత స్థాయికి చేర్చేందుకు మీ గృహం ఏ విధంగా అనుకూలిస్తుంది అనే విషయాన్ని పూర్తిగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ వీడియో ద్వారా కొత్తగా ఇంటి నిర్మాణం చేపట్టేవారు ఎవరైనా సరే, లేదా నేను చెప్పే రీతిలో ఉన్నటువంటి గృహం ఏదైనా సరే నేను చెప్పే రీతిలో మీరు కనుక నిర్మించుకున్నట్లయితే, మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మిమ్మల్ని అత్యధికంగా, మిమ్మల్ని ఆర్థికంగా మరింత ఉన్నత స్థాయికి చేర్చే విధంగా మీ ఇల్లు ఉంటుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు నేను చెప్పేటువంటి ఈ విధానాన్ని మీరు అనుసరించండి. స్థల సేకరణ నుంచి కూడా ఎలాంటి దిశలో మీరు ఇల్లు చేపట్టడం ద్వారా మీ ఇల్లు యోగిస్తుంది, మీకు అనుకూలంగా మారుతుంది అని మీకు ఇప్పుడు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, మనము ఎప్పటికైనా సరే ఒక ఇల్లు అంటే మీరు ఇప్పుడు నేను చెప్పే రీతిలో మీకు ఆర్థికంగా బలపడాలి అంటే మీరు ఎప్పుడైనా ఒక స్థల సేకరణ మాత్రం ఎప్పుడైనా వీలు ఉన్నంత వరకు నార్త్ ఈస్ట్, ఈ విధంగా నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు మీకు దొరికితే మీరు అదృష్టవంతులే. మిమ్మల్ని అపర కుబేరులుగా, అంటే కుబేరులందరూ కూడా, అధిక ధన సంపన్నులందరూ కూడా ఇలాంటి ఇళ్లలో నివసించడము నేను ఇళ్లను పరిశీలించినప్పుడు నా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఇల్లు ఎవరైనా సరే నిర్మించుకున్న వారికి ఆ ఇల్లు విపరీతంగా యోగిస్తుంది అని నేను చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు స్థల సేకరణ తీసుకునే ముందర మీకు దొరికితే ఖచ్చితంగా నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టును మీరు తీసుకోండి, బ్రహ్మాండంగా మీకు యోగిస్తుంది. అదేవిధంగా వీలు ఉంటే ఒకవేళ ఇది మొదటిగా మనం చెప్పేటువంటి స్థల సేకరణ. రెండవ విధానము వీలైతే మీకు తూర్పు బిట్టు ఉన్నా తీసుకోండి. మాకు అది కూడా లేదు అంటే వీలైతే ఉత్తరం బిట్టు వరకైనా మీరు దొరికే విధంగా చేసుకోండి. ఈ మూడు రకాల స్థలాలు కూడా మీ ఇంటికి నిర్మాణానికి యోగిస్తాయి. ఇందులో మీరు చూడండి, ముఖ్యంగా ఈ స్థలానికి వీలు ఉంటే ఉత్తర ఈశాన్యపు వీధి చూపు ఉంటే మరీ ఉత్తమంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్థలానికి ఉత్తర ఈశాన్యం కానీ లేదా తూర్పు ఈశాన్యం కానీ విపరీతంగా యోగిస్తుంది. విపరీతమైన ధనం మీ ఇంట్లో కురసాలంటే ఖచ్చితంగా ఇలాంటి వీధి చూపులు మీ ఇంటికి ఉండే విధంగా చూసుకోండి. ఇలాంటి స్థలాలు మీకు దొరికితే విడిచిపెట్టకుండా తీసుకోమని నేను తెలియజేస్తున్నాను. ఇది అందరికీ దొరకదు, సాధ్యమైనంత వరకు దొరికే విధంగా మీరు చూసుకోండి. అదేవిధంగా ఈ బిట్టు మనకు అంటే వాస్తు కంపాస్కు అనుగుణంగా మనం చూసుకున్నట్లయితే ఈస్ట్ 90 డిగ్రీ లేదా నార్త్ 0 డిగ్రీ ఉండే విధంగా చూసుకోండి. ఏ స్థలమైనా ముఖ్యంగా మనం డిగ్రీలకు అనుగుణంగా తీసుకున్నప్పుడు మనం తీసుకునేటువంటి ద్వార నియమాలు కానీ ఎలాంటి నిర్మాణాలైనా సరే మనకు వాస్తుకు అనుకూలంగా మారుతాయి. తప్పు దిశలలోకి రాకుండా మనము సరియగు దిశలో మనం నిర్మాణం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. చాలా మంది కూడా 90 డిగ్రీ దొరకాలంటే దొరకదు. వీలైతే ఇంకా అదృష్టం కలిసి రావాలంటే మీకు ఈశాన్య ప్రాచి 5 నుంచి 10 డిగ్రీలు ఈశాన్య ప్రాచి దొరికేటువంటి స్థలాలు మీకు దొరకవు, అరుదు. అలాంటి స్థలాలు మనకు దొరికితే వీలైతే, దొరకకపోతే మీకు ఉండే 90 డిగ్రీనే మనము ఈశాన్య ప్రాచిగా 5 నుంచి 10 డిగ్రీలు ఈశాన్య ప్రాచిగా మార్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దొరికితే 90 డిగ్రీ లేదా ఈశాన్య ప్రాచి దొరికితే మరీ మంచిది. మనం ఆ విధంగా మనం మార్చుకోవచ్చు మీ ఇంటి నిర్మాణం చేసేటప్పుడే అని నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా వీధి చూపులు, ఈ విధంగా ఇల్లు స్థలం 90 డిగ్రీ లేదా ఈశాన్య ప్రాచి ఉంటే తీవ్రంగా యోగిస్తాయి ఆ ఇల్లు. అదేవిధంగా మీరు నిర్మాణం చేపట్టేటప్పుడు కూడా మీరు గమనించండి, ఈ ఇల్లు మీరు డబల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ కానీ ఏ విధంగా మీరు చేసుకున్నా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు ఇది డైనింగ్ ఏరియా, ఇది నైరుతి బెడ్రూమ్ అవుతుంది, ఇది వాయువ్యం చిల్డ్రన్ బెడ్రూమ్ అవుతుంది. మనకు ఇది హాల్గా ఉపయోగపడుతుంది. ఈ ఇంటికి ఎప్పుడైనా మీరు వీలైతే తూర్పు ఈశాన్యపు ముఖద్వారం ఎంచుకోండి, లేదా ఉత్తరపు ఈశాన్యపు ముఖద్వారం ఎంచుకోండి. వీలైతే తూర్పు ఈశాన్యం కానీ లేదా ఉత్తర ఈశాన్యం కానీ మీరు పెట్టుకునే విధంగా ఉంటే మీకు యోగిస్తుంది ఖచ్చితంగా. వీలైనంత వరకు రెండు మూల ద్వారాలు ఉండకుండా చూసుకోండి. ఒక ఇంటికి తూర్పు ఈశాన్యపు ముఖద్వారం ఉంటే వారి ఇంటికి ఉత్తర మధ్య స్థానంలో పెట్టండి. అదేవిధంగా ఉత్తర ఈశాన్యపు ముఖద్వారం ఉంటే ఉత్తర తూర్పు మధ్య ద్వారాన్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకే ఇంటికి రెండు మూల ద్వారాలు అనేవి కూడా మనకు యోగించడం లేదు. మనం గ్రౌండ్లో చూసినప్పుడు, ఇల్లు విజిటింగ్ చూసినప్పుడు ఇలా ఉండేటువంటి ఇళ్లకు అంతగా యోగించడం లేదు. నా కంటికి ఇది బాగా కనబడుతూ ఉన్నాయి ఇలాంటి ఇల్లు, కాబట్టి ఈ విషయాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడైనా సరే వాయువ్యం బెడ్రూమ్కు ప్రధాన ద్వారం ఎదురుగా ఒక ద్వారం ఖచ్చితంగా ఇవ్వండి. ఈ ద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా ఇలా పడమర వాయువ్యం ద్వారము అంటే విండో కానీ ద్వారం కానీ ఏది ఇచ్చినా ఇబ్బంది లేదు. ఈ విధంగా ద్వారానికి ద్వారం ఎదురుగా ఉన్నప్పుడు మంచి పాజిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉత్పన్నమవుతుంది. ఖచ్చితంగా ఉత్తర ఈశాన్యంలో మీరు ద్వారం ఇస్తే మీ వంటశాలకు ఎదురుగా కరెక్ట్గా ఒక ద్వారం ఇవ్వండి. ఇలా పడమర అంటే ఇలా దక్షిణ ఆగ్నేయంలో కూడా ఒక ద్వారం కానీ వీలైనంత వరకు ఒక విండో ఇచ్చే ప్రయత్నం చేయండి. శుభాలను కలిగించేటువంటి ద్వారం కాబట్టి ఇలా ద్వారానికి ద్వారం ఆపోజిట్ ఖచ్చితంగా వచ్చే విధంగా మీరు చూసుకోండి. నైరుతి బెడ్రూమ్కు ఇలా నైరుతి ఇలా ఈశాన్యంలో అంటే ఈ గదికి మనం ఈశాన్య భాగంలో ఒక ప్రధాన ద్వారం ఇవ్వండి. అదేవిధంగా వంటశాలలో మనం పూజ గది కూడా ఇవ్వవచ్చు. పూజ గదికి తూర్పు వైపు ఖచ్చితంగా ఒక విండో ఇచ్చి తీరవలసి ఉంటుంది. అదేవిధంగా ఇలా పడమర నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో ద్వారానికి ఎదురుగా ఒక విండో ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో నైరుతిలో మీరు ఎటువంటి విండోలు కానీ ద్వారాలు రాకుండా చూసుకోండి. ఇది ముఖ్యమైనటువంటి విషయము. ఈ ఇంటికి మెట్ల నిర్మాణము తూర్పు ఆగ్నేయం కానీ లేదా ఉత్తర వాయువ్యము కానీ ఈ రెండు ప్రాంతాలలో మాత్రమే వేసుకునే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు సెప్టిక్ ట్యాంకు తీసుకునే ముందర ఖచ్చితంగా ఆగ్నేయంలో రెండు భాగాలు విడిచండి. ఇలా వాయువ్యంలో రెండు భాగాలు మీరు విడిచి సెప్టిక్ ట్యాంక్ గుంతలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇంటికి మీరు ఖచ్చితంగా ఈశాన్య భాగంలో బోరు కానీ సంపులు కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఇలా తూర్పు ఈశాన్యంలో కానీ మాత్రమే మీరు బోరు కానీ సంపు కానీ వేసుకునే విధంగా ఉండాలి. ఈ ఇంటికి మీరు కాంపౌండ్ వాల్ ఇచ్చినట్లయితే ప్రధాన ద్వారం ఎదురుగా మీరు గేటు ఇవ్వవలసి ఉంటుంది. ఎక్కడ ఇచ్చినా సరే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక గేటు ఇవ్వండి. గేటుకు ఎటువంటి గుంతలు ఎదురుగా మీ నడకలకు ఎటువంటి గుంతలు కానీ లేదా అడ్డంకులు కానీ ఏర్పడే విధంగా మీరు నిర్మాణాలు చేపట్టవద్దు. బోరు లాంటి, సంపు లాంటి, సెప్టిక్ ట్యాంకు లాంటి గుంతలు ఏవైనా సరే మీ నడకలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మీరు చూసుకోండి. ఇది బాగా యోగిస్తుంది. అంటే మీ నడకలకు అడ్డంకులు ఏవైనా ఏర్పడితే మీ నడకలు మీరు అనుకున్న పనులు ఏవైనా సరే సజావుగా సాగవు. మీరు అనుకున్న పనులకు ఏవైనా అడ్డంకులు తీవ్రంగా ఎదురయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి నిర్మాణం చేపట్టే ముందర చాలా జాగ్రత్తగా మీ నడకలకు అడ్డంకులు లేకుండా చూసుకోండి.
అదేవిధంగా మీ ఇంటికి ఈశాన్య పెంపు లేకపోతే మీ వాయువ్యాన్ని కానీ లేదా ఆగ్నేయాన్ని కానీ ఒక 2 నుంచి 3 ఇంచులు తగ్గించుకొనైనా సరే మీ తూర్పు లేదా మరియు ఉత్తర ఈశాన్యాలు పెంచుకోండి. ఈ విధంగా పెంచుకున్న ఇళ్లలో విపరీతమైన అభివృద్ధి ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు 2-3 ఇంచులు ఈ భాగాలు తగ్గించుకొనైనా మీరు ఈశాన్య పెంపు చేసుకోండి, మీకు తీవ్రమైనటువంటి యోగం పడుతుంది. అదేవిధంగా మీరు ఖాళీ స్థలాలు వదిలే విధానం చూడండి. దక్షిణం వైపు 2 అడుగులు, పడమర వైపు 3 అడుగులు, ఉత్తరం నుంచి 5 నుంచి ఎంతైనా సరే మీకు తూర్పు వైపు 6 నుంచి 10 అడుగుల మేర కూడా మీరు వదులుకోవచ్చు. ఈ విధానమైన కొలతలు మీ స్థలాన్ని బట్టి మీరు వదులుకోండి. ఇది మీ చుట్టూ కాంపౌండ్ వాల్కు మనం ఇచ్చేటువంటి సెట్ బ్యాక్. ఎట్టి పరిస్థితుల్లో నైరుతిలో గుంతలు కానీ, నేను మరీ మరీ చెప్పేటువంటి ఒకటే ఒక్క విషయం, నైరుతిలో గుంతలు ఎలాంటి నిర్మాణాలు మీరు చేపట్టవద్దు. నైరుతిలో ఎలాంటి నడకలు మీరు కొనసాగించవద్దు. నైరుతిలో మూల మట్టానికి మీ కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకోండి. ఎలాంటి పెంపులు కానీ తగ్గింపులు కానీ నైరుతిలో ఉండవద్దు. మీ ఇంటి లోపల మూల మట్టానికి కొలతలు ఉండే విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని ఇంటి నిర్మాణాన్ని చేపట్టండి. ఈ విధంగా నార్త్ ఈస్ట్ కార్నర్ కానీ లేదా ఈస్ట్ బిట్టు కానీ ఉత్తరం బిట్టు కానీ, అంటే తూర్పు బిట్టు కానీ ఉత్తరం బిట్టు కానీ మీకు యోగిస్తాయి. ఈ విధంగా నేను చెప్పినటువంటి ఈ స్థానంలో ఈ విధమైనటువంటి నిర్మాణాలు మీరు చేపట్టినట్లయితే మిమ్మల్ని అధిక ధన సంపన్నులుగా ఖచ్చితంగా ఈ గృహం చేయగలదు. దీనికి ఆ శక్తి ఉంది. వాస్తు ప్రకారమే కాదు, ఎవరిని మనం చూసినా కూడా, నేను చూసినటువంటి ఎన్నో వందల ఇల్లు కూడా ఇలాంటి కార్నర్ బిట్టు, ఇలాంటి ఈశాన్య పెంపులు, ఇలాంటి మంచి వీధి చూపులు, ఇన్ని విధాలుగా ఈ ఇల్లు ఉన్నప్పుడు ఆర్థికంగా స్థిరత్వంగా నిలచడమే కాదు, 10 మందిలో వీరికి పలుకుబడి పెరుగుతూ ఉంది. అందరిలో కూడా వీరు గొప్పవారిగా నిలిచేందుకు ఈ గృహము తోడ్పడుతుంది అని నేను చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాస్తుకు అంత బలం ఉంది. అందుకే నేను నా ఛానల్ పేరు కూడా vastu jeevanam అని పెట్టడానికి ప్రధాన కారణము వాస్తుకు అనుగుణంగా మనం జీవనం సాగించినప్పుడు మన జీవితాలు కూడా ఎంతో అభివృద్ధి వైపు వెళ్తాయి. కాబట్టి నేను vastu jeevanam అనే ఛానల్ను ఏర్పాటు చేసి ఇంత విపులంగా మీకు తెలియజేయడానికి ప్రధాన కారణము, అందరూ కూడా వాస్తును అనుసరించండి, వాస్తుకు అనుగుణంగా జీవనం సాగించండి, మీ కుటుంబాలు అభివృద్ధి వైపు వెళ్తాయని నేను చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. కాబట్టి ఇలాంటి గృహ నిర్మాణం వల్ల మీరందరూ కూడా కొత్తగా నిర్మాణం చేపట్టే వారైనా సరే, ఇది వరకు నిర్మించుకున్న వారైనా సరే నేను చెప్పినటువంటి ఈ సూచనలు పాటించండి.
మీరు మరింత ఉన్నతంగా ఎదిగేందుకు ఇది ఆస్కారము, ఇది ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ ఉన్నాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నేను ఈ మధ్య వాస్తు విజిటింగ్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. నేను ఎన్నో వందల ఇళ్లను పరిశీలించడం జరుగుతూ ఉంది. మీకు కూడా నా వాస్తు విజిటింగ్ అవసరమైతే మీరు ఖచ్చితంగా నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. వీలు చూసుకొని నేను వచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.